నగరపాలక సంస్థ పరిధిలో అర్హులైన వారందరూ ఓటరుగా నమోదు చేసుకుని ఓటర్లంతా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఏఈఆర్ఓ సిటీ ప్లానర్ దేవి కుమారి కోరారు. ఓటర్ నమోదు అవగాహన కోసం 10 ప్రచార వాహనాలు బైక్ ర్యాలీ ద్వారా మంగళవారం విఆర్ కళాశాల మైదానం నుంచి ఏఈఆర్ఓ జెండా ఊపి ప్రారంభించారు. గాంధీబొమ్మ, కనకమహల్ సెంటర్, బోసుబొమ్మ సెంటర్, సుబేదార్పేట రోడ్డు, సంతపేట, పాత మున్సిపల్ ఆఫీస్ రోడ్డు, ఇరుగాలమ్మ దేవస్థానం కూడలి, డీకే మహిళా కళాశాల, బారాషహీద్ దర్గా, నగరపాలక సంస్థల మీదుగా సాగిన ఈ బైక్ ర్యాలీలో నగరపాలక సంస్థ సిబ్బంది, ఎన్నికల విభాగం సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు.
సచివాలయం సిబ్బంది, నిలబడుకున్నటువంటి సిబ్బంది, మీ బండ్లను తీయండి, బండ్లను తీయండి.
నగరపాలక సంస్థ పరిధిలో అర్హులైన వారందరూ ఓటరుగా నమోదు చేసుకుని ఓటర్లంతా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఏఈఆర్ఓ సిటీ ప్లానర్ దేవి కుమారి కోరారు. ఓటర్ నమోదు అవగాహన కోసం 10 ప్రచార వాహనాలు బైక్ ర్యాలీ ద్వారా మంగళవారం విఆర్ కళాశాల మైదానం నుంచి ఏఈఆర్ఓ జెండా ఊపి ప్రారంభించారు. గాంధీబొమ్మ, కనకమహల్ సెంటర్, బోసుబొమ్మ సెంటర్, సుబేదార్పేట రోడ్డు, సంతపేట, పాత మున్సిపల్ ఆఫీస్ రోడ్డు, ఇరుగాలమ్మ దేవస్థానం కూడలి, డీకే మహిళా కళాశాల, బారాషహీద్ దర్గా, నగరపాలక సంస్థల మీదుగా సాగిన ఈ బైక్ ర్యాలీలో నగరపాలక సంస్థ సిబ్బంది, ఎన్నికల విభాగం సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు.
నెల్లూరు కార్పొరేషన్ నుంచి నెల్లూరు సిటీ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ తరఫున కమిషనర్ గారు కాసిం అహ్మద్ గారు ఆదేశాల మేరకు మనము ఈరోజు ర్యాలీ అంటే స్వీప్ యాక్టివిటీస్ లో భాగంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇదివరకు మనం చాలా యాక్టివిటీస్ చేసాం స్వీప్ మీద. మనం బైక్ ర్యాలీస్ చేసాము, then door to door వెళ్ళాము, అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా తిరగడం జరిగింది, అన్ని పాంప్లెట్స్ కూడా పంపించాము, మంచి అవేర్నెస్ అనేది పబ్లిక్ లో ఇచ్చాము. అదే విధంగా ఈ రోజు భాగంగా మనం బిఎల్ఓస్, సూపర్వైజర్స్ నెల్లూరు కార్పొరేషన్ నుంచి అన్ని లైన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులు, వాళ్ళ సిబ్బంది, ఇక ఎలక్షన్ సెల్ వాళ్ళందరూ కూడా కలిసి ఈ రోజు మళ్ళీ ర్యాలీ అనేది అంటే మెగా ర్యాలీ కింద మనము స్టార్ట్ చేస్తున్నాము. ఆ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మనం ఈ ర్యాలీ అనేది విజయవంతం చేయాలని కోరుతూ అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటి అంటే ఓట్ ఫర్ అంటే దేశ్ కా పర్వ్ చునావ్ కా గర్వ్ అన్నట్టు మనము ఖచ్చితంగా అందరూ ఓటు వేయాలనేది, ఓటు హక్కు వినియోగించుకోవాలనేది మనం ఫామ్ 6 ద్వారా ఎలాంటి ఓటు నమోదు చేసుకుంటాము, ఫామ్ 7 ద్వారా ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం ప్రతి రోజు బిఎల్ఓస్, సూపర్వైజర్స్ అందరు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అన్ని వీధుల్లో తిరిగి వాళ్ళు చాలా చక్కగా స్వీప్ యాక్టివిటీస్ లో పాల్గొన్నారు. అదే విధంగా ఈ రోజు కూడా మెగా ర్యాలీలో చేసుకుంటూ మనం అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తూ వాళ్ళందరికీ కూడా మళ్ళొకసారి ఓటు అంటే ఏంటి, ఓటు హక్కు అంటే ఏంటి అన్నది వాళ్ళకి చైతన్యం తీసుకురావాలని కోరుతున్నాం.